నమస్తే, welcome back to our channel. తెలంగాణలో మనకు సంక్రాంతి హాలిడేస్ ఎన్ని రోజులు అని కూడా మనకైతే రావడం జరిగింది. షెడ్యూల్ వచ్చేసి కూడా ముందుగా చూసుకున్నట్లయితే inter college Sankranti holidays 2024 junior కాలేజీలకు సంక్రాంతి సెలవులు ప్రకటించిన ఇంటర్ బోర్డు మొత్తం ఎన్ని రోజులు అంటే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కూడా దాదాపు అయితే ఒక బీటెక్ కావచ్చు, 10th class కావచ్చు, అదేవిధంగా ఎంటెక్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హాలిడేస్ అయితే అఫీషియల్గా మనకు వచ్చేసినట్లయితే 12th, okay, జనవరి 12th నుంచి జనవరి 17th వరకు అనమాట. దాదాపు మనకైతే 6 రోజులు అయితే యొక్క సెలవులు అయితే ప్రకటించడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం కూడా. అదేవిధంగా 18th నుంచి కూడా మీ యొక్క కాలేజెస్ అయితే ఓపెన్ అవుతాయి. స్కూల్ కానీ కాలేజ్ కానీ 18th నుంచి అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా మన ఛానల్లో వచ్చేసి కూడా ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఇంటర్మీడియట్ కావచ్చు, 10th class కావచ్చు, అదేవిధంగా ఎంసెట్ కావచ్చు, బైపీసీ ఎంసెట్, టీఎస్ ఎంసెట్, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ కూడా అప్డేట్గా ఉండండి. Okay guys, thank you for watching this video. జై హింద్.